ఏమి చేతు నమలాన అమలకిచ్చిన పండు.
ఏమి చేతు నిమలాని ఏమి చేతు కమలా అమలగిరి కమలా కమలకిచ్చిన బంధువం.
నా భర్త పేరుల ఉంది 10,000 రూపాయల లెక్క, నీకు లెక్క తెలియకపోతే నీ భర్త నడుగే విమల.
పక్క పేదిలముంది 10,000 రూపాయలే కానివ లేక తెలియకపోతే ఏక నడుము విమల.
ఆ అబల గుబల తలుపు ఆ వంకనాల బిడ్డ ఆ నిద్రలేచి రావే ముద్దు పెట్టి పోవే.
మలకు మల్లా కనుకూల కంకణాల బిడ్డ నువ్వు నిద్రేసి రావే నాకు ముద్దులాడి పోవే.
అయ్యా రెడ్డి మాయప్ప చెట్టి.
ఏదో సంచులు బ్యాగు దండిగా తెచ్చావు, ఏమది?
చాలా తెచ్చినప్ప, 1,20,000 రూపాయలు డబ్బులు తెచ్చిన.
1,20,000 రూపాయలు డబ్బు.
అవునయ్యా,
ఆ డబ్బు చాలా జాగ్రత్తగా పెట్టు.
అదే కాకపోతే 7 సేలు బియ్యం కూడా తెచ్చినప్ప.
ఒరేయ్,
ఏ బాబు,
సిలిండర్ రొచ్చుకోరు సిలిండర్ రొచ్చుకోరు సోని
ఇంకేం తెచ్చావు?
7 సేలు బియ్యం తెచ్చిన.
సిలిండర్ రొచ్చ.
దేనికిరా?
పిండా కూడా
చచ్చిన వారికి పిండాకుడు, బతికిన వారికి భోజనము అంటారు.
బతికిన వాళ్ళకి ఏమంటారప్ప? నాకు డౌట్ ఇయ్యా, పిండా కూడా ఏమేసి వండుతారు భోజనానికి అప్ప?
ఏమి అవి కూడా భీమే.
అట్లనే వాడుకోవచ్చు ఇట్లనే వాడుకోవచ్చు అని చెప్పి అమ్మ 7 సేలు బియ్యం కట్టి పంపించింది.
మరి మన భోజనానికి భీము అనాల.
ఏమయ్యా? అవుయ్యా.
సరే, ఆ భీము కూడా చాలా జాగ్రత్తగా పెట్టు.
యో, ఇదేం కాలము?
చలికాలం.
చలికాలం కాబట్టి అమ్మ కిందకైనా మిందికైనా పై మీదకి పడిశాల పంపించి పట్టేసుకో.
ఒరేయ్,
ఏమయ్యా?
బంగారు కనవాడా?
అవి ఆ పై మీద పడిశాల. యో
ఎదవ నా కొడక, ఏమిరా?
ఓరెట్టి ఒప్పో, ఏం డిజైన్ బాగలేదా? క్వాలిటీ బాగలేదా? పోయో, అమ్మ చూడు కింద చుట్టుకారం కోటి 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 వేయించింది.
ఏమిరా? రారి, నీకే బుద్ధి ఉండాలా?
ఒప్ప అమ్మ చిప్పు, అమ్మ చిప్పు కూడా వేసింది చిప్పు.
పంపించిన దానికి మీ అమ్మకి బుద్ధి ఉండాలిరా? ఒరే ఒరే, కాదురా, అది బంగారు కనవా కాదు, అది బంగారు పరిచయాలు కాదు. నీ అమ్మకంటే లంగా తెచ్చావు కదా వెదవా.
ఇది అమ్మదా? ఒప్పో పొరటి ఏం అమ్మకి ఇంతుంది?
ఏమి? ఒరే ఒరే, ఇంత ఉండాదే కాదు, ఆడవారనగా వాళ్ళకి బట్టలు కాస్త ఇసురుగా ఉండాలి.
అదే పావడా ఏది ఇంతుంది అంటాను.
అది మనకు అవసరం లే, అది పావలా కాదు, ఆడవారు కట్టుకుంటే లంగా.
అదే దీని గుర్తా?
ఆయ్, నీకు వద్దా?
అవి యాని కొత్త అంటాను.
నీకు వద్దా అనల్లా?
వద్దప్పా, తిరుపతిలో పోతాడు ఈయన చూసుకో. లేకపోతే అక్కడ పని ఇదయా?
రాలి.
ఓ రెడ్డి, మా అమ్మ ఇంకా చాలా రకరకాల పిండి వంటలు పంపించింది.
ఏమి ఏమేమి అనిపించింది?
చపాతీలు,
చపాతి,
పుర్రీలు,
పూరి.
పుచ్చక. పాప అమ్మంగా పండ్లు పంపించింది.
ఏం పంపించింది?
పొట్టకాయలు, అపీకాయలు, అమ్మ కుక్కులు,
అరటి పండ్లు, అరటి కుకీళ్ళు, ఒరే పొంగనాలు.
బొట్ట బంగాళాలు ఇవన్నీ కట్టి ఒరే తయారీ మెరిటికి ఆగి లేకుంటే ఏడాది పుడితే ఆడిపోయి పీతనమంటరా.
అవునా? ఎక్కడ మంచినీళ్ళు ఉంటే అక్కడ వెళ్ళి మూట ఇప్పుకొని ఎట్టి కలిసి నువ్వు తినమంటారు మీ అమ్మ.
అవి అమ్మ అమ్మ చెప్పలే, మెరిటికి ఏడాగి పెడితే ఆడ పీతనమంటరా.
యాడ ఆకలేస్తే అక్కడ మంచినీళ్ళు ఉంటే అక్కడ ఇప్పుకొని తినమంటారు.
అదే అమ్మ చెప్పింది.
సరే, మనకు కావాల్సినటువంటి అన్ని తెచ్చావు అనమాట.
అన్నీ ఉన్నాయి.
ఆ జాగ్రత్త కట్టి పెట్టు. అలా అని మన ఎద్దలు పడిపోవాలంటే సగనమంటే కనతలు రాని. అయినా ఇప్పుడు మనం ఉత్తర దేశం ఉందాం. ఎద్దలు పడాలంటే నేరుగా తూర్పు దేశాన్ని చూడు.
యో యో, ఈ పక్క చూడుయా, పెళ్లి పూలు పెట్టుకొని వస్తుంది.
ఏమి ఏమిరా ఏముండాలి? పిల్లి సగనము, పీడ సగనం, అది మనకు అపశకనం. నేరుగా దక్షిణ వైపు చూడు.
యో, ముగ్గురు ఏమో వస్తాండియా.
అది కూడా మనకు అపశకనమే. నేరుగా ఉత్తర వైపు చూడు.
అబ్బారెడ్డి, ఈ ఉత్తర దేశంలో చాలా చక్కగా బాగుందియా.
ఏమంట?
ఈ ఉత్తర దేశంలో శివాలయం గుడి కనిపిస్తుంది. శివుని రథం కూడా మనకి ఎదురు వస్తుంది రెడ్డి.
అలా అని ఎక్కడ నీ ఎద్దలు పడిపోయినా నాకు నా శివుడే సాక్షి.
అందరికీ ఆయన సాక్షి.
అయితే ఇప్పుడు మనం ఆల్కొండ పెట్టి నేరుగా ఉత్తర దేశం ఎద్దలు పెడపడమంటావా?
అయ్యా రాఘవన రెడ్డి, అయ్యా కొత్తగా దేశమా రెడ్డి నాకు అయ్యో దేశాయి రెడ్డి, అయ్యా నాకు కారణము పోతానా, అయ్యా రెడ్డి పోతానా, చిన్నడ పోతానా, అయ్యా రాఘవన రెడ్డి, అయ్యా ఉత్తర దేశమ చేరబోతానా పచ్చివనాలోనా. అయ్యో రాఘవగారెడ్డి.
ఆహా, వాళ్ళు కూడా పెట్ట మొదలుపెట్టి.
మన పాల్గొన వదిలిపెట్టి నేరుగా ఈ ఉత్తర దేశం వచ్చాం.
అవునయ్యా.
ఈ ఉత్తర దేశంలో మనకు సరిపడ మంచి మార్గాలు ఉంటాయి.
ఆహా, అలాగే పోయిస్తానయ్యా.
ఇక్కడ అడిగి చెప్తావా?
ఆహా, అవునా, బస్సులో పోతాము, బస్సులో వస్తాము, బస్సులో నీళ్ళ బాగుండే పాప ఎలా బయ్యారము. నా ప్రకాశ జిల్లా ఇందు మల్లాదు పుత్తూల కంట ఎలా బయ్యారం.
పోతావు
ఆ సైకిల్లో పోతాము, సైకిల్లో వస్తాము, సైకిల్లో నీళ్ళ బాగుండే పాప ఎలా బయ్యారము. నా ప్రకాశ జిల్లా ఇందు మల్లాదు పుత్తూల కంట ఎలా బయ్యారము. అన్నా ఉత్తరదేశమైనా రాండు.
हेलो। कैसा गया? आ आ आ आ बात कर, अरे बात कर, अरे बात कर।
ఏంది? ఒరే, నాకు తెలుగులో మాట్లాడుతున్నాను.
कैसा गया? आ आ आ बात कर, अरे आची खोड़ा कौन
ఏ స్పీకర్ స్పీకర్ పెట్టుకో, స్పీకర్ పెట్టుకో. ఫోనా? స్పీకర్ స్పీకర్ పెట్టుకో, బాగా వినపడుతుంది.
कैसा गया?
హాయ్ సాగే,
आ आ आ
కొంచెం దగ్గర పెట్టుకో. ఈ అక్క ఏమి
आ अच्छी खोड़ा आ आ आ बात कर।
నాకు ఒరే, నాకు ఏందది?
क्या बात कर से
ఏయ్, ఇదేంది బాత్కర్ అంటాడు? ఏంది అది?
ये मेडिसिन नेटसेल अच्छी सिम, मेडिसिन अच्छी सिम, अच्छी सिम।
మెట్టి సెల్లు ఇది బాగుంది.
వాడిని నెల్ల నెల గజారి
ఏంది ఇది? ఏంది స్వామి?
వానే నల్ల నల్ల ముండల గజారప్ప.
ఎంత కాల్సింది నీ పొద్దు?
వాడిని నల్ల ముండప్ప.
ఒరే, అది కాదా స్వామి, ఇది ఏంది ఎండనా?
అయ్యే మెడ్చల్ మెడ్చల్ నెట్సెల్ అచ్చి సిమ్ము బాత్ కర్రా బాత్ కర్రా
అది టచ్ సెల్లా
అన్నట్లేమా.
అది. నీకు తెలుగు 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 రాదా అంటే?
లేదు ಇಲ್ಲ ಇಲ್ಲ భాయ్.
ఓ తెలుగు రాదా నీకు? కేరళ ఉంది, తెలుగులో ఏమైనా తిట్టుకోవచ్చు నువ్వు.
तू बात कर से
అంటే మీరంతా గ్రూపులే మాట్లాడించుకోండి. అంటే ఇది తెలుగు రాదా?
రాదు.
అయితే నేను తెలుగులో ఏం తిట్టాను?
ఏమైనా తిట్టుకోవచ్చు.
ఏ ఎంతమంది పుట్టారు నువ్వు?
నీ అక్క.
గురువా గురువా
ఏ మీ అమ్మ ఏమైనా ఎలుగుండి కడిపి కిడిందేమరా నా కొడక?
వాణిక్యం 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 వాణిక్యం.
లేకపోతే తిరుపతిలో కడిపి కిడిందేమరా?
ఎన్నప్ప ఎన్నప్ప
నీ అక్క సాలితే చేత్తో కడిపి మిలిటరీ బూట్ ఇరిగినంత కొడతా నీ అక్క నిన్ను.
గురువయ్యా. అంటే తెలుగు రాదనుకునే నాకు, అంటే తెలుగు రాదనుకునే నాకు.
చేత్తో కడిపెట్ట నీ అక్క నిన్ను. ఎరా నీ అక్క.
మరి తెలుగు రాదని ఎట్టు మాట్లాడుతానే రా, తెలుగు వచ్చారు నాకు.
అవును తెలుగు వచ్చింది నీ అక్క అవా కాళ్ళలో వేసుకుని మెట్టు సంఘంలో పెట్టుకుని వచ్చినావా?
అరే నువ్వేం మాట్లాడుతావు కనుక్కుందామని వచ్చారు నేను.
ఓ అట్టంటివా?
అన్ని మాట్లాడిన బాధ ఇంత మందం ఉంది, దీంతో ముక్కు మీద 30 ఏళ్ళు కొడితే ముక్కు తట్టుకుంటుంది పుడుతూ.
అంటే
అరే భద్రంగా మాట్లాడు. ఎవరెవరు వచ్చారు అందరికో?
నేను మా రెడ్డి వచ్చినాను.
రెడ్డి నువ్వా? అయ్యా ఎత్తులే ఉన్నాయి, గోసెద్దులు ఉన్నాయి.
గోసెద్దులు అంటే ఎట్లుంటాయి?
అవి గోపురాలు పెద్దగా ఉంటాయి, కొమ్ములు ఉండవు, అన్ని బోడియే.
అంత బోడియే గోపురాలు పెద్దయి. అట్లాంటి మాకొద్దు, మంచి నమ్మాని కోడలే కావాలా.
నమాను పాడగానే తూర్పు దేశం మొన్న ఈ దేశంలో నాయన.
అంటే ఈ దేశంలో లేవు. మరి పిల్లలు భయపడతారు, జనాలు భయపడతారు ఈ ఆకారం చూస్తే.
నాయన.
అయ్యా రెడ్డి, ఈ దేశంలో అన్ని గోసెద్దులు గోత్రాలు మాత్రమే ఉన్నాయి.
మనకు సరిపడ మంచి మనకు మరి ఏ దేశం మనమంటావు?
లేవయ్యా. పదాపై తూర్పు దేశము.
పరదేశి తూర్పు దేశం పోయినా మనకు సరిపడ మంచి మనకు దొరుకుని ఆలోచన అంటావు.
అవునయ్యా.
ఈ మాట నా మాట అలాగే అవునా?
ఆహా.
కొండల దేశం
అయ్యా ఉత్తర దేశం వదిలిపెట్టాలి రాఘవన రెడ్డి. అయ్యా రాఘవన రెడ్డి. అయ్యా తూర్పు దేశం బయలుదేరాలి రట్టి వేళలోనా. ఓ రాఘవన రెడ్డి. ఇలా తూర్పు దేశం చేరబోతాడా రాఘవన రెడ్డి. ఓ రాఘవన రెడ్డి. ఇలా కగుల దూరనే కారణము రెడ్డి పోతాడా. అయ్యో రాఘవన రెడ్డి. సీమల దూరని తిట్టడముల రెడ్డి పోతాడా. అయ్యో రాఘవన రెడ్డి. ఆహా. అవునయ్యా.
నేరుగా ఈ దేశం వచ్చాం.
అవునండి.
ఈ తూర్పు దేశంలోనా మనకు సరిపడ మంచి మార్కులు ఉంటే ఇక్కడ అడిగి విచారిస్తావా?
ఆహా. అలాగే పోయిస్తుందయ్యా.
కోడలు సరిపడనా? ఎన్ని వేలైనా ఎన్ని లక్షలైనా పడగలదు. మంచి రాముడు వచ్చిన మాదిరి ఒకే మన మంచి దేశ కోడలు కావాలి.
అవునయ్యా. అవునయ్యా.
ఇక్కడ అడిగి విచారిస్తావా?
అలాగే పోయిస్తుందయ్యా. అవునా.